హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని ఐదు జిల్లాలకు హై అలర్ట్ ప్రకటించారు. వీళ్ళందరిపైన కూడా నిఘా అయితే కనుక పెంచారు. వీళ్ళందరి కదలికలపై అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో హై అలర్ట్ ప్రకటించారు. ఐదు జిల్లాల్లో మావోయిస్టుల కదలికలపై ఫోకస్ పెట్టారు. ఏ ఏ జిల్లాలు ఏంటని చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హై అలర్ట్. ఏపీలో అరవై నుంచి డెబ్బై మంది మావోయిస్టులు తలదాచుకున్నట్లుగా సమాచారం అందుతుందంటున్నారు. ఇప్పటికే విజయవాడ పరిసర ప్రాంతాల్లో పట్టుబడ్డ ముప్పై రెండు మంది మావోయిస్టులు, ఏలూరులో మరో పన్నెండు మంది మావోయిస్టుల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇక ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, కాకినాడ జిల్లా, అల్లూరు జిల్లాల్లో కూడా మావోయిస్టుల కదలికలపై ఇప్పుడు ఫోకస్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతుంది. రాష్ట్రంలో సుమారు అరవై నుంచి డెబ్బై మంది మావోయిస్టులు తలదాచుకున్నట్లు పోలీసులకు సమాచారం వచ్చింది. కాగా ఇప్పటికే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ముప్పై రెండు మంది మావోలు పట్టుబడ్డారు. అలాగే ఏలూరులో మరో పన్నెండు మంది మావోయిస్టులను అదుపులో తీసుకున్నారు. ఇక కాకినాడ జిల్లా కొప్పవరంలో ఇద్దరు మావోయిస్టులను అరెస్ట్ చేయగా ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, అల్లూరు జిల్లాల్లో మావోయిస్టుల కదలికలపై ఫోకస్ పెట్టారు. అయితే పలు జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం రావడంతో పోలీసులు ఇప్పుడు అప్రమత్తమయ్యారు. ఇందుకోసం పోలీసులు గ్రేహౌండ్స్, పోలీసులతో పాటు గ్రేహౌండ్స్ అలాగే ఆక్టోపస్ బృందాల ఆధ్వర్యంలో సంయుక్తంగా ఆపరేషన్ అయితే నిర్వహిస్తున్నారు. మిగిలి ఉన్న మావోయిస్టుల కోసం భారీ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇక తనిఖీలపై అధికారికంగా వివరాలు మాత్రం ఇంకా వెల్లడించలేదు. కాగా ఈ ఆపరేషన్ పూర్తయ్యాక అప్పుడు మాత్రమే పూర్తి సమాచారం తెలిపే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.